Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణపతి నమః. karkataka rashi వారికి రాబోతున్నటువంటి 2025 సంవత్సరంలో ఎలా ఉండబోతుందని చూద్దాం. karkataka rashi వారికి మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి మొదటి 5 నెలలు అంటే మే వరకు వచ్చేటప్పటికి అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలే గోచరిస్తున్నాయి. అష్టమ శని ప్రభావ రీత్యా వచ్చేటప్పటికి కొంచెం ఆరోగ్యపరంగా కొన్ని చిక్కులు, ఫైనాన్షియల్ రొటేషన్స్ పరంగా కూడా కొన్ని చిక్కులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. దాని ముఖ్య కారణం వచ్చేటప్పటికి అష్టమంలో శని సంచారం జరుగుతున్నప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ ఈ రాశి వారికి గురువు అత్యంత అనుకూలమైనటువంటి స్థానంలో కూడా ఉన్నాడు. ఇక రాశి వారికి లాభస్థానంలో సంచారం చేస్తున్నటువంటి గురువు తద్వారా వచ్చేటప్పటికి వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తూ ఉన్నాడు. కాకపోతే మానసిక చింతకి కారకంగా కూడా తయారవుతున్నాడు. ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో తగు జాగ్రత్తలు కూడా వీరు మొదటి 5 నెలల్లో వీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎదుటివారితో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడుతున్నాం, మనం కరెక్ట్గా మాట్లాడుతున్నామా లేదా, మనతో పాటు ఉన్నటువంటి వారందరూ మనకు బంధువులా లేకపోతే శత్రువులా అనే విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు గమనించాలి. ఎందుకంటే శని యొక్క దృష్టి ధనస్థానం మీద ఉన్నప్పుడు కుటుంబ సంబంధ బాంధవ్యాల విషయంలో అరమరికలు ఎక్కువగా తెచ్చే విధంగా ఉంటుంది. అంటే భార్యాభర్తల మధ్య కానీ, లేకంటే బంధువుల మధ్య కానీ, స్నేహితుల మధ్య కానీ ఇటువంటి ప్రభావాన్ని క్రియేట్ చేసే విధంగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే అష్టమ దృష్టి ఇప్పుడు అష్టమంలో ఉన్నటువంటి శని యొక్క దృష్టి వచ్చేటప్పటికి ధనస్థానం మీద ఉంటుంది. కాబట్టి ఈ యొక్క విషయంలో జాగ్రత్త అనేది చాలా ముఖ్యం. వాటితో పాటు ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ఫైనాన్షియల్ రొటేషన్స్ పరంగాను డబ్బు ఎవరికి ఇవ్వకపోవడం కూడా మంచిది మొదటి 5 నెలలు. ఎందుకంటే శని యొక్క దృష్టి ధనస్థానం మీద ఉంది కాబట్టి అప్పుగా ఎవరికి డబ్బులు ఇవ్వకుండా రొటేషన్స్ పరంగా లేకుంటే ఉంటే వడ్డీ వ్యాపారానికి కానీ, మీ ఎప్పటి నుంచో వడ్డీ వ్యాపారం చేస్తున్నప్పటికీ కూడా అనుకూలమైనటువంటి స్థితి లేదు కాబట్టి కొన్ని జాగ్రత్తలు మొదటి 5 నెలలు పాటించటం అనేది ఈ యొక్క రాశి వారికి ముఖ్యం. కానీ మొదటి 5 నెలల్లో గురువు యొక్క అనుకూలత రీత్యా విద్యార్థులు బాగా రాణించగలుగుతారు. ముఖ్యంగా వచ్చేటప్పటికి పోటీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నటువంటి వారు ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ని అలాగే తీసుకువెళ్ళగలిగితే మటుకు ఆ మొదటి 5 నెలలు వీరు విద్యా సంబంధితమైన విషయాల్లో మటుకు బాగా రాణించగలుగుతారు. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్నటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. ప్రింట్ అండ్ ఎలక్ట్రానికల్ రంగం మీడియాలో ఉన్నటువంటి వారు, రచనలు చేసేటువంటి వారికి కూడా అనుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి కొంచెం ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎందుకంటే ఎదురుగా ఉండేటువంటి వారు మీ మాట్లాడేటువంటి విషయాల్లో జాగ్రత్తలు దాన్ని ద్వంద్వార్థాల్లో మార్చి మీకు వ్యతిరేకంగా జనాల్ని తయారు చేసేటువంటి విషయాలు జరగడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంది. కాబట్టి ఆ విషయాలు గమనించాలి మే వరకు మటుకు.
మరియు మిగతా విషయాలు ఆరోగ్యపరంగా రికవరీ అనేది బాగానే ఉంటుంది. రికవరీ ఫాస్ట్గానే రావడానికి గురువు యొక్క అనుకూలత అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి మిగతా విషయాల్లో మనం గమనించినట్లయితే రాహు యొక్క స్థితిగతిలో వచ్చేటప్పటికి రాబోతున్నటువంటి కొత్త సంవత్సరంలో కొన్ని మార్పు చేర్పులు జరుగుతున్నాయి. ఈ యొక్క మార్పు చేర్పుల రీత్యా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉండబోతుంది అనేది కూడా చూద్దాం. Second half of the year చూసినట్లయితే మే తర్వాత ఎలా ఉండబోతుంది, ఎందుకంటే మే 14వ తారీఖున గురువు యొక్క మార్పు ఈ రాశి వారికి వ్యయ స్థానంలో, రాహు వచ్చేటప్పటికి అష్టమ స్థానంలో, కేతువు ధనస్థానంలో, శని వచ్చేటప్పటికి భాగ్యస్థానంలోకి మారబోతున్నాడు. ఇటువంటి గ్రహస్థితి రీత్యా వచ్చేటప్పటికి ఇరుగు పొరుగు సఖ్యత విషయంలోనూ వైవాహిక జీవితంలోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారు. జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. Second half of the year చాలా చాలా ముఖ్యంగా ఉంటుంది. ఫైనాన్షియల్ రొటేషన్స్ పరంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా కూడా ఉండాలి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ గ్రహస్థితి ఏంటంటే ధనస్థానం అష్టమ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కూడా కొంచెం ఇంపాక్ట్ అనేది కలగడానికి ఎక్కువగా ఆస్కారం అనేది ఉంటుంది. అనుకోనటువంటి సమస్యలు ఆరోగ్యపరంగా చిక్కులు కలిగించే విధంగా ఉంటుంది. భాగ్యస్థానంలో ఉన్నటువంటి శని ఈ రాశి వారికి వచ్చేటప్పటికి తండ్రితో పరపత్యాలను కలిగించేటువంటి స్థితి. మరియు అదేవిధంగా స్త్రీలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సంతాన సంబంధితమైన విషయాల్లోనూ కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కర్కాటక రాశి వారికి అష్టమ శని దోషం పోయినప్పటికీ కూడా ఇప్పుడు గ్రహస్థితులు ఒక్క గ్రహం కూడా వచ్చేటప్పటికి వీరికి కొంచెం అనుకూలంగా లేదన్నమాట. అంటే మార్పు అనేది అంత కరెక్ట్గా లేదు. కనీసం అట్లీస్ట్ ఒక గ్రహం అన్నా సరే రాబోతున్నటువంటి కొత్త సంవత్సరాల్లో మే తర్వాత నుంచి ఒక మంచి అలైన్మెంట్లోకి రాలేరు. రవి మధ్య మధ్యలో ఈ యొక్క రాశి వారికి అనుకూలత ఇచ్చిపోతూ ఉంటాడు. రవి, బుధుడు, శుక్రుడి యొక్క గ్రహాల గురించి మనం తర్వాత చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి సంవత్సరంలో మొదటి ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో కూడా వచ్చేటప్పటికి కుజుడు అంత అనుకూలమైనటువంటి స్థితి ఇప్పుడు ఈ రాశి వారికి. మార్చి, ఏప్రిల్, మేకి కొంచెం బెటర్మెంట్ అనేది వీళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్కి మనం గమనించినట్లయితే సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో వైవాహిక జీవితంలోనూ జాగ్రత్తగా అనేది ఉండాలి. ఉద్యోగపరంగా మార్పు చేర్పులు కానీ, ట్రాన్స్ఫర్స్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ గురించి కొని మీరు ఫస్ట్ ఇయర్లోనే ఫస్ట్ హాఫ్లోనే మూవ్ చేసుకోవాలి. ఉద్యోగపరంగా కూడా స్థిరమైనటువంటి ఉద్యోగంలో మీరు ఉన్నట్లయితే వాటిలో పెద్దగా మార్పు చేర్పులు చేసుకోకుండా ఉండటం అనేది మంచిది. ఎందుకంటే next year second half of the year May తర్వాత అంత అనుకూలంగా లేదు కాబట్టి కర్కాటక రాశి వారు ఈ యొక్క పీరియడ్ని అలా కొంచెం కంటిన్యూ చేయటం అనేది కూడా మంచిది. అధికమైనటువంటి ఖర్చు కారకమైనటువంటి గురువు వ్యయ స్థానంలోకి వచ్చినప్పుడు ఖర్చు కారకమైనటువంటి స్థితిలోకి రావటం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ యొక్క విషయంలో ముఖ్యంగా చేయాల్సినటువంటి రెమెడీస్ అనేది నెక్స్ట్ ఇయర్ చేసుకున్నట్లయితే కొంచెం సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. ఉద్యోగరీత్యా వ్యాపారస్తులు, ఉపాధ్యాయులు, ప్రింటింగ్ బుక్ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, స్టేషనరీ షాప్స్ రన్ చేస్తున్నటువంటి వారు, కాఫీ టీ హోటల్స్లో పనిచేస్తున్నటువంటి వారు, బంగారం వృత్తి చేస్తున్నటువంటి వారు, మరియు అదేవిధంగా ప్రింటింగ్ రంగంలో ఉన్నటువంటి వారు, ముద్రణ రంగంలో, ప్రచురణ రంగంలో, మరియు అదేవిధంగా గృహ కన్స్ట్రక్షన్స్ రంగంలో, గృహానికి సంబంధించినటువంటి పరికరాలు అంటే ఏవైతే మెటీరియల్స్ కానీ ఇవన్నీ అమ్మేటువంటి వారు కానీ ఏవైతే ఉన్నారో వీరందరికీ కూడా చెప్పాలంటే ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయరే చాలా అనుకూలంగా ఉంటుంది. అదే మొదటి 5 నెలలు చాలా వరకు వ్యాపార పరంగా, వృత్తిపరంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలుగా చెప్పచ్చు. మరియు అదేవిధంగా మత ప్రబోధకులు, పురోహితులు మరియు అదేవిధంగా వీరందరికీ కూడా ఫస్ట్ హాఫే బాగుంటుంది. Second half of the year మరియు రాజకీయ రంగ ప్రముఖులు కూడా first half of the year May వరకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు. ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే ముఖ్యంగా కర్కాటక రాశిలోకే వచ్చేటప్పటికి గురువు రాబోతున్నాడు, ఉచ్చ స్థానంలోకి రాబోతున్నాడు అనమాట. కర్కాటక రాశిలోకి ఉచ్చ స్థానంలోకి గురువు వచ్చినప్పటికీ ఆరోగ్యపరంగా కొంచెం అనుకూలత అనేది ఉంటుంది. ఇప్పుడు శాస్త్రంలో ఏం చెప్పబడిందంటే గురువు వక్రత్వం చెంది ఎప్పుడైతే వక్రం అతిచారుడై జన్మరాశిలోకి వస్తున్నాడు, జన్మరాశిలోకి వచ్చినటువంటి గురువు వక్రత్వం చెందినప్పుడు పూర్వరాశి యొక్క ఫలితాన్ని ఇవ్వగలుగుతాడు. అంటే వ్యయ స్థానం నుంచి వచ్చాడు కాబట్టి ఆ యొక్క ఫలితాన్ని ఎక్కువగా ఇవ్వగలుగుతాడు. కాబట్టి ఖర్చు కారకుడుగా అక్టోబర్ తర్వాత మారడానికి ఎక్కువగా ఆస్కారం అనేది గోచరిస్తున్నది. కాబట్టి ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో రాజకీయ పరంగా కానీ వృత్తిపరంగా కానీ మీరు చేయాలనుకున్నటువంటి నిర్ణయాలు, మారాలనుకున్నటువంటి జాబ్ పరంగా కూడా ఎటువంటి ఫలితాలు అయినా సరే మీరు చేయాలి. మరి అదేవిధంగా విదేశాన ప్రయత్న సంబంధితమైన విషయాలు, విదేశీయాన విద్య సంబంధితమైన విషయాల గురించి మీరు చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా మీరు ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లోనే చేయటం మీకు ఎక్కువగా పాజిటివిటీని ఇవ్వగలుగుతుంది, అది మీకు సిద్ధిస్తుంది కూడా. మరియు అదేవిధంగా ఎవరైతే మంత్రసిద్ధిని పొందాలనుకుంటున్నారో, మరియు అదేవిధంగా కొత్త కోర్సెస్లో జాయిన్ అవుదాం అనుకుంటున్నారో, విద్యపరంగా ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో, చదువులో ఇంకా ఉన్నత విద్య కోసం చదవాలనుకుంటున్నారో వారు కూడా ఈ first half of the year May లోపల వారి యొక్క చదువుని ముందుకు తీసుకెళ్ళగలిగితే మంచిది. మరియు ఈ యొక్క రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా చేసుకోవాల్సినటువంటి పరిహారాల్లో ఫస్ట్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో వచ్చేటప్పటికి అష్టమ శని ప్రభావం రీత్యా వెంకటేశ్వర స్వామిని పూజించడం, సెకండ్ హాఫ్ ఆఫ్ the ఇయర్లో రాహు కేతువుల యొక్క పరిహారం చేసుకోవాలి. మరియు అదేవిధంగా గురుగ్రహ మంత్రజపం కూడా రాబోతున్నటువంటి మే 14వ తారీఖు తర్వాత నుంచి వీరు మొదలుపెట్టినట్లయితే వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. స్వస్తి.